బీఆర్ఎస్ నాయకురాలు ఎమ్మెల్సీ కవిత తాజాగా హైదరాబాద్కు చేరుకున్నారు. అయితే ఆమె ఆహార్యం పూర్తిగా మారిపోయింది. మెడలో రుద్రాక్షమాలతో, చేతికి కంకణాలతో ఆమె కనిపించారు. మద్యం కుంభకోణం కేసులో ఇరుక్కున్న కవిత సుమారు ఐదు నెలలకు పైగానే తీహారు జైల్లో ఉన్నారు. తాజాగా ఆమెకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈ క్రమంలో మంగళవారం రాత్రి ఢిల్లీలోనే ఉన్న కవిత బుధవారం హైదరాబాద్కు చేరుకున్నారు. కవిత సహా ఆమె భర్త, సోదరుడు కేటీఆర్, ఇతర పార్టీ నాయకులు హైదరాబాద్లోని బేగంపేట విమానాశ్రయానికి ప్రత్యేక విమానంలో చేరుకున్నారు. వీరికి పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా స్వాగతం లభించింది. కొందరు కార్యకర్తలు రహదారులపై టపాసులు పేల్చుతూ సంబరాలు చేసుకున్నారు. అయితే ఇదిలా ఉంటే కవిత ఆహార్యం పూర్తిగా మారిపోవడం గమనించాలి. గతంలో ఎప్పుడూ లేని విధంగా కవిత మెడలో రుద్రాక్షమాల ఉండడం విశేషం. సహజంగానే దైవభక్తి మెండుగా ఉన్న కవిత పలువురు ఆధ్యాత్మికవేత్తలను కూడా సంప్రదిస్తూ ఉంటారు. ప్రస్తుతం జైలు జీవితం గడపడంతో పూర్తిగా ఆమె ఆధ్యాత్మిక మార్గంలోనే గడిపినట్టు తెలుస్తోంది. చేతికి కొన్ని కంకణాలు కూడా ఉన్నాయి. దారాల వంటి కంకణాలను ఆమె కట్టుకొని కనిపించారు. కష్టాల నుంచి బయటపడేందుకే దైవ మార్గాన్ని ఎంచుకున్నారని గతంలో ఆమె మీడియాకు చెప్పడం జరిగింది. బహుశా ఆ ఉద్దేశంతోనే కవిత రుద్రాక్షమాలను ధరించి ఉంటారన్న చర్చ కొనసాగుతోంది. నేరుగా తన తండ్రిని కలుసుకున్న కవిత అనంతరం సోదరునితో మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. బీఆర్ఎస్ కార్యాలయం సహా నేతల ఇళ్ల వద్ద కూడా పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నారు.